ఇది ఎదురు అంటే ఎవరి ఎదురు వెళ్తూ ఉంటాం కదా శకునం అని, అది కొంతమంది ఇద్దరు బ్రాహ్మణులు అంటే మంచిగా ఉంటది అని ఫీల్ అవుతూ ఉంటాం కదా, అది ఎదురు వెళ్తే బాగానే ఉంటుందా లేకపోతే ఏదైనా మళ్ళీ దానివల్ల సమస్య ఏమైనా వస్తుందా?
ఓకే అండి, చెప్తాను. ఇక్కడ ఇది అంతా మనం క్రియేట్ చేసుకున్నటువంటి కాన్సెప్ట్ అండి. సో శకునము అన్నది ఏంటి, ఇది నిజంగానే ఉన్నాయా లేకపోతే వీటన్నిటి యొక్క ఎఫెక్ట్ అన్నది ఖచ్చితంగా కనబడుతూ ఉంటుందా అని అంటే, ఫస్ట్ పూర్వము మనం ఏదైనా ఒక ప్రయాణం, ఒక కార్యం తలపెట్టి కనుక వెళ్తూ ఉన్నప్పుడు దాని మీదే ఆలోచన జనరల్గా వస్తూ ఉంటుంది. సో అందుకోసమనే ఆ కార్యం నెరవేరుతూ ఉన్నప్పుడు ఏంటనంటే ఒక్కొక్కరు వచ్చేదాన్ని బట్టి గుడ్ ఉంటుంది, బ్యాడ్ ఉంటుంది, ఇట్లాగా చెప్తూ వచ్చారనమాట. ఫర్ ఎగ్జాంపుల్స్ కొన్ని చిన్న చిన్ని మన తెలుగు నేటివిటీకి తగ్గట్టుగా కొన్ని ఉన్నాయి కదా, వాటి శకునాల గురించి చెప్తాను జనరల్లీ. ఫర్ ఎగ్జాంపుల్ విడో అనే వారు కనుక ఎవరైనా వస్తే బ్యాడ్ జరుగుతుంది అని చెప్పి అని అంటారు. అంటే ఏమవుతుంది అని అంటే మనం ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు అయ్యో పాపం ఈమెకి ఎంత చిన్న వయసులోనో లేకపోతే ఇప్పుడే ఇట్లా అయ్యింది అనేసి రేపు నాకు గనక అయితే ఏమవుతుందో అని చెప్పి అంటే అది లా ఆఫ్ అట్రాక్షన్ అర్థం చేసుకొని రేపు వాళ్ళకి అటువంటి పరిస్థితులు తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. అందుకని వాళ్ళు వచ్చినప్పుడు అంటే మెయిన్ వర్క్ వదిలేసి వేరే వేరే ఆలోచనలో పడిపోతారు. అలాగే శవం ఎదురొచ్చినా ఈడు ఇంత బాగా సంపాదించి ఇంత గొప్పోడు అయిపోయి ఆఖరికి ఏమీ తీసుకుని వెళ్ళట్లేదు, రేపు నేనేమి సాధించుకుంటానని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఒంటి బ్రాహ్మణుడు వస్తే ఏంటి, రెండు బ్రాహ్మణులు వస్తే నష్టం ఏంటి అని అంటే, అదే I mean benefit ఏంటనంటే జనరల్గానే ఆ పాతకాలంలో ఇవన్నీ సామెతలు పుట్టేటప్పుడు ఎట్లాగా ఇవన్నీ శకునాలు కానీ వచ్చేటప్పుడు అతను ఒక్కడిగానే వస్తూ ఉన్నాడు అనుకోండి, ఏదైనా అంటే మన పూజా కార్యక్రమం గురించో ఇంకేదో కార్యక్రమం గురించో హాఫ్ అన్ అవర్ ఆయనతో మాట్లాడి అన్ని కుశలపరి అడిగిన తర్వాత పంపించడం జరుగుతుంది. దీనివల్ల అసలు కార్యాన్ని వదిలేసి వేరే వేరే కార్యాల్లో లయనం అవుతారు. కాబట్టి ఆ పని ఆ అడ్డంకి వస్తుంది. కాబట్టి ఆయన వస్తే మాత్రం ఒక్కడికి వెళ్ళొద్దు అని చెప్పి అంటారు. అదే ఇద్దరు వచ్చారనుకోండి, వాళ్ళు ఏదో కార్యానికి వెళ్తూ ఉంటారు. సో అందుకని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకుంటూ వెళ్ళిపోతారు, ఏమైనా బాగున్నావా అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. సో అందుకని వాళ్ళు వస్తే బెటర్ అనేసి. నిప్పు కనుక వచ్చింది అని అంటే వెళ్ళొద్దు అని అంటారు. ఎందుకంటే మేబీ అది పడితే అప్పట్లో చెప్పులు వేసుకునే వాళ్ళు కాదు. సో ఒకవేళ అది కనుక కాలుకు తగిలింది అని అనుకోండి కాలడానికి అవకాశాలు ఉంటాయి. సో అందుకని చెప్పేసి కట్ల మోపు ఎదురుగా వస్తే వెళ్ళకూడదు అని అంటారు. కట్ల మోపు అంటే మనం ఏదో పరధ్యానంగా ఉంటాం, ఏదో ఆలోచనలో ఉంటాం, అది కనుక తగిలితే మనకి దెబ్బ తగులుతూ ఉంటుంది. ఇట్లా ఒక్కొక్క దాని గురించి వివరించడం జరుగుతుంది. దీని వెనకాల లా ఆఫ్ అట్రాక్షన్ థియరీ అనేది ఉంది. బట్ మనకు వివరించడంలో మీరు పెద్దవాళ్ళు ఏమన్నా ఇబ్బంది చెంది ఉంటారేమో, బట్ అంటే కరెక్ట్గా అందరికీ చెప్పలేరు కదండి, ఇది ఎందుకు జరుగుతుంది, ఈ కాజ్ ఎందుకు జరుగుతుంది అనేది ప్రతి ఒక్కరికి వివరించలేరు కదా. సో దానివల్ల ఇలా చేయడం జరిగింది.